శంకరపల్లి మండలంలోని మోకిలా గ్రామ పంచాయతీలో మోకిలా పోలీస్ స్టేషన్ సిఐ వీరబాబు ఆధ్వర్యంలో ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు భద్రతపై నూతనంగా అరైవ్ అలైవ్ కార్యక్రమం చేపట్టి పది రోజుల పాటు ప్రతిరోజు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తుందని సీఐ తెలిపారు. అందులో భాగంగా తొలి రోజున ట్రాఫిక్ నిబంధనలపై గ్రామ ప్రజలకు సీఐ అవగాహన కల్పించారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన వారే వాహనాలు నడపాలని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, రోడ్డు భద్రత, ట్రాఫిక్ సిగ్నల్స్ నిబంధనలు పాటించాలని సీఐ తెలుపుతూ ప్రమాదాలు లేని గ్రామంగా మోకిలను తీర్చిదిద్దాలని ప్రజలచే సీఐ ప్రతిజ్ఞ చేయించారు.
ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతానని, హెల్మెట్, సీట్ బెల్టు ధరిస్తానని, మద్యం సేవించి వాహనాన్ని నడపనని, నేను నా జీవితాన్ని మరియు ఇతరుల జీవితాన్ని కాపాడుతానని నా వంతుగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. ఇప్పుడు.
సిఐ సార్ గారు, మన ఎంపీఓ గారు మాట్లాడింది మీరు అందరూ విన్నారు. అన్ని విషయాల్లో మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ట్రాఫిక్ రూల్స్ అండ్ సేఫ్టీ ముఖ్యం. ఏంటంటే ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకటే కొడుకుంటాడు. ఆ ఒక్క కొడుకును పద్దెనిమిది ఇరవై సంవత్సరాల్లో తల్లిదండ్రులు పోషించి ఇంత పెద్ద చేసిన తర్వాత ఏదో బైక్, సార్ చెప్పినట్టుగా కాలేజ్కి వెళ్ళడానికి ఏదో ఆ రకంగా ఒక బైక్ కొనియడము, ఒక కార్ కొనియడము ఏదో జరుగుతుంది ఈ రోజుల్లో. మీరందరూ చూస్తున్నారు. ఆ ఇరవై సంవత్సరాల తర్వాత ఆ ఒక్క కొడుకుని కోల్పోతే ఏదైనా యాక్సిడెంట్లో సేఫ్టీ యూజ్ చేయకుండా కోల్పోయారనుకో, ఆ తల్లిదండ్రులు ఎంత బాధ ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. కొంతమంది అనుభవిస్తారు, మన గ్రామంలో కూడా కొంతమంది మీరు చూసుంటారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాకుండా మనం ముఖ్యంగా హెల్మెట్, సీట్ బెల్ట్ అండ్ రోడ్లో ఇప్పుడు ప్రయాణం చేస్తున్నప్పుడు స్పీడ్ లిమిట్స్ కూడా పాటించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఉండడం వల్ల.
వాళ్ళు ఒకవేళ యాక్సిడెంట్ అయి చనిపోయాడు, చనిపోతే చనిపోయిన అతను ఎట్లా చనిపోయాడు, కానీ ఆ అతని వెనుక ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి ఈ యొక్క బెనిఫిట్స్ అనేవి వస్తాయి. లైక్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఉంటే చనిపోయిన వ్యక్తికి ఫ్యామిలీకి ఆ ఇన్సూరెన్స్ రావడం వల్ల కనీసం అంతో ఎంతో భరోసా ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్నీ కూడా క్యారీ చేయాలి. తాగి డ్రైవింగ్ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో తాగి మాత్రం డ్రైవింగ్ చేయొద్దు. దానివల్ల జరిగే పరిణామాలు మీరు అందరికీ తెలుసు. కాబట్టి తాగి మాత్రం డ్రైవింగ్ చేయొద్దు. ఇప్పుడు మన గ్రామ సర్పంచ్ శేఖర్ గారిని కూడా.